ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ వాణి వాస్తు ఛానల్కు స్వాగతం. ఈరోజు పడమర సింహద్వారం గురించి తెలుసుకుందాము. ఉదయించే దిక్కు తూర్పు అయితే అస్తమించే దిక్కు పడమర. ఉదయం సూర్యకిరణముల యందు బ్రహ్మ, మధ్యాహ్నం విష్ణువు, సాయంత్రం శివరూపములు గలవు. ఇంత విశిష్టత కలిగిన స్థలం పడమర. అందరూ పడమర ముఖద్వారం ఇల్లు మంచిది కాదు అంటారు. కానీ ఇంటికి పడమర దక్షిణము వీధిపోటు లేకుండా, పడమర బావులు లేకుండా, నైరుతి పెరగకుండా, పళ్ళము లేకుండా చూచుకొని స్థలమును సవరణ చేసుకొని గృహ నిర్మాణము చేయవలసి ఉంటుంది. స్థలమును స్థలశుద్ధి చేసిన తరువాత ఈశాన్యము బోరు వేసుకొనవలెను. దక్షిణము పడమర కొంచెము ఖాళీ స్థలం వదిలి తూర్పు ఉత్తరం ఎక్కువ ఖాళీ స్థలము వదులుట చేసి ఇంటికి ఈశాన్యము శంకుస్థాపన చేయవలెను. మీరు స్క్రీన్ మీద చూసిన విధముగా నైరుతి గది పెద్దదిగాను, అందులో తూర్పునందు బాత్రూము, దక్షిణమునందు చిల్డ్రన్ బెడ్రూము, అందులో దక్షిణం వైపు బాత్రూము, ఆగ్నేయము కిచెన్ రూము, తూర్పునందు పూజ, పడమర వాయువ్యం నుండి ఈశాన్యం వరకు హాలు. అన్ని ద్వారములు ఉచ్చస్థానమునందు ఏర్పడుచున్నాయి. ఒకటి పడమర సింహద్వారమునకు పురుషులకు ప్రగతికి తొలి ద్వారము. ఇంటికి తూర్పు ఈశాన్యం ద్వారము పురుషులకు ఆరోగ్యము, ప్రశాంతతకు రక్షణా కవచము. ఉత్తర ఈశాన్య ద్వారము సిరి సంపదలకు, స్త్రీలకు రక్షణా కవచము. ఇలా అన్ని ద్వారములు మేలు కలగజేసినవే. పడమర సింహద్వారం కలిగిన వారు దక్షిణ ద్వారం ఇవ్వరాదు. పడమర నైరుతిలో మెట్లను అందరూ కోరుచున్నారు, పడమర సింహద్వారం కాబట్టి. పడమర మెట్లను ఏడు అడుగులు ఇచ్చిన తూర్పునందు ఏడు అడుగుల ఒక అంగుళము కానీ లేదా రెండు అంగుళములు గాను ఎక్కువ ఉండునట్లుగా ఏర్పాటు చేసుకొనవలెను. సెప్టిక్ ట్యాంక్ విషయము తూర్పును పన్నెండు భాగములు చేసి ఆగ్నేయం నుండి నాలుగు భాగములు వదిలి ఏడు ఎనిమిది స్థానముల యందు ఇవ్వగలరు. మరి యొక్క బాత్రూమ్ కావాలనుకుంటే తూర్పునందు కిచెన్ రూముకు తగలకుండా, స్లాబుకు తగలకుండా మరి యొక్క బాత్రూము ఏర్పాటు చేసుకొనండి. పడమర తక్కువ స్థలము, తూర్పు ఎక్కువ స్థలము ఉండునట్లుగా, దక్షిణము తక్కువ స్థలము, ఉత్తరం ఎక్కువ ఖాళీ స్థలం ఉండినట్లుగా స్క్రీన్ మీద చూపిన ప్రకారము ప్రహరీలు కట్టుకొనగలరు. సింహద్వారం ఎదురుగా ఒక గేటు, వాయువ్యమునందు మరి యొక్క గేటు ఏర్పాటు చేసుకొనగలరు. పడమర సింహద్వారం అన్ని విధములుగా వాస్తు ప్రకారం నిర్మించుకుని వారు రాజకీయ నాయకులుగాను, వ్యాపారస్తులుగాను, ప్రభుత్వ ఉద్యోగులుగాను ఉన్నత పదవులు అలంకరించుతున్నారు. ఇంకా మరికొన్ని విషయాలను మరి యొక్క వీడియోలో ఎక్కడ ద్వారం పెడితే ఎలాంటి ప్రతిఫలం జరుగుతుందో తెలుసుకుందాము.